Audio Jungle. Audio Jungle. Audio Jungle.
ఓటు హక్కు అనేది ప్రజాస్వామ్యంలో పౌరులకు రాజ్యాంగం కల్పించిన వజ్రాయుధమని, దాన్ని ప్రతి ఒక్కరూ వినియోగించుకుని నవ సమాజ నిర్మాణానికి కృషి చేయాలని వనపర్తి జిల్లా ఎన్నికల అధికారి కలెక్టర్ తేజస్ నందలాల్ పవార్ పిలుపునిచ్చారు. ఎన్నికల కమిషన్ స్వీప్ కార్యక్రమంలో భాగంగా శనివారం ఉదయం ఓటు హక్కు వినియోగంపై ఓటర్లకు అవగాహన కల్పించేందుకు పాలిటెక్నిక్ కళాశాల మైదానం నుండి నిర్వహించిన ఫైవ్ కే రన్ కార్యక్రమానికి కలెక్టర్ జెండా ఊపి ప్రారంభించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ ఓటు హక్కు భారత రాజ్యాంగం పౌరులకు కల్పించిన హక్కు అని, ప్రతి ఒక్కరూ తమ అమూల్యమైన ఓటు హక్కును వినియోగించి ప్రజాస్వామ్య బలోపేతానికి సహకరించాలని కోరారు. ఈ సందర్భంగా ఓటు హక్కుపై అవగాహన కల్పించేందుకు కలెక్టర్ ప్రత్యేకంగా రాయించిన పాట సీడీని ఆవిష్కరించారు. Five K run rally polytechnic కళాశాల నుండి ప్రారంభమై కొత్త బస్టాండ్ వద్ద you turn తీసుకుని అంబేడ్కర్ కూడలి ద్వారా బాలుర పాఠశాల చేరుకుని ముగిసింది. ఫైవ్ కే రన్ ర్యాలీలో విద్యార్థులు, యువకులు ఉత్సాహంగా పాల్గొన్నారు. ఓటు ప్రాధాన్యతపై పాటలు, స్లోగన్లు ప్రజలను ఆకట్టుకున్నాయి. ఈ కార్యక్రమంలో అదనపు కలెక్టర్ లోకల్ బాడీస్ సంచిత్ గంగ్వార్, అదనపు collector revenue M Nagesh, SVEEP nodal అధికారి రామ మహేశ్వర్, జిల్లా సంక్షేమ శాఖ అధికారిని లక్ష్మీబాయి ఏవ భానుప్రకాష్, సాంఘిక సంక్షేమ శాఖ అధికారిని నుషిత, ఇతర జిల్లా అధికారులు తదితరులు పాల్గొన్నారు.
ఈ యొక్క ఫైవ్ కే రన్ని జిల్లా కలెక్టర్ గారు జెండా.
విలువ గొప్పదని అందరికీ తెలపాల, స్వచ్ఛ ఓటు స్వేచ్ఛగేసి మన పట్టి మురువాల. ఓటు విలువ గొప్పదని అందరికీ తెలపాల, స్వచ్ఛ ఓటు స్వేచ్ఛగేసి అందరికీ అందాలని, అందరికీ అందాలని. నీ బాధ్యత మరువక, నీ విధులను వదలక, నా హక్కు ఓటు అని వేస్తాడని స్వచ్ఛ ఓటు స్వేచ్ఛ గేయ త్వర త్వరగా తరలిరా, నీ ఓటును నీవు వేయ బిరబిరగా కదలిరా. ఓటు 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 వేయ, ఓటు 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 వేయ తరలిరా. చల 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 అభివృద్ధిని ఆశించే ప్రజా చల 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 మన భక్తికి వరమయ్యే ఎన్నికలే నీ ఓటు. వరమిచ్చిన ఓటే ధర్మాయుధమని,
ఓటే ధర్మాయుధమని,
ఓటు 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 వేయ కదలిరా,
ఓటే వజ్రాయుధమని,
స్వచ్ఛ ఓటు స్వేచ్ఛ గేయ త్వర త్వరగా తరలిరా, నీ ఓటును నీవు వేయ బిరబిరగా కదలిరా.
ఓటు సేవకుణ్ణి ఎన్నుకునే ప్రజా తీర్పు ఓటు ప్రజాస్వామ్యం.
ఎవరికైనా వాటర్ కావాలంటే ఒక్కొక్కరుగా వచ్చి వాటర్ తీసుకోవచ్చు. ఇక్కడ వాటర్ కూడా ఉన్నాయి. అందరూ ఒకటేసారి కాకుండా ఎవరికైనా ఇబ్బంది
గెలిపించే జనచేతనం ఓటు ఓటు ఓటు.
ఈ యొక్క కార్యక్రమాన్ని ఆర్గనైజ్ చేస్తా ఉన్నారు. మరికొద్ది క్షణాల్లో ముఖ్య అతిథులు విచ్చేస్తారు. సార్ గారు విచ్చేసిన వారికి స్వాగతం సుస్వాగతం తెలుపుతా ఉన్నాం సార్. ఈ యొక్క కార్యక్రమంలో రెవెన్యూ అడిషనల్ కలెక్టర్ గౌరవ శ్రీ నగేష్ సార్ గారు వేదికపైకి సాదరంగా ఆహ్వానిస్తా ఉన్నాం. అదేవిధంగా సిఈపీ నోడల్ ఆఫీసర్ రామ్ మహేష్ రెడ్డి గారి సార్ గారిని కూడా వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాం.
ఫ్లవర్ ఫ్లవర్.
స్వీప్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి I vote for sure అనేటువంటి కార్యక్రమానికి వందనాలు పవార్ గారు విచ్చేసిన వారికి స్వాగతం స్వాగతం సుస్వాగతం తెలుపుతా ఉన్నాం. అదేవిధంగా లోకల్ భాగం డివైఎస్ఓ సూర్యకుమార్ రెడ్డి గారిని, అదేవిధంగా ఈ కార్యక్రమ నోడల్ ఆఫీసర్ రామ్మహేశ్వర రెడ్డి గారిని వేదిక అలంకరించాల్సిందిగా కోరుతా ఉన్నాం. అదేవిధంగా మిగతా డిపార్ట్మెంట్ సార్ అందరూ కూడా వేదిక అలంకరిస్తూ ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్నటువంటి హలో
ఓటరు ఓటరు వనపర్తి ఓటరు ఓటేసి చూపి మ్యాటరు.
క్లాప్స్ కొట్టాలి, క్లాప్స్ కొట్టాలి.
ఓటరు ఓటరు వనపర్తి ఓటరు, ఓటెంతో విలువైన రాజ్యాంగ పవరు, రాజ్యాంగం ఇచ్చిన వజ్రాయుధము ఓటు. చల చలో చలో చల చలో చలో.
రానున్న ఎన్నికలు బగబగ మండుతున్న ఎండల్లో మరి ఉంటాయి ఓట్లు. మరి జాగ్రత్త తీసుకోండి, దానికి బాగా నీళ్లు తాగండి. అదేవిధంగా మీరు ఓటేయండి, మీతో పాటు మీ కుటుంబ సభ్యులు, మీ మిత్రులు, మీ గల్లీ వాళ్ళు, మీ ఊరు వాళ్ళు, ప్రతి ఒక్కరు కూడా ఓట్లో పార్టిసిపేట్ కావాలి. వంద శాతం వనపర్తి ఓటర్స్ పోల్లో పార్టిసిపేట్ కావాలి. దయచేసి దానికోసం కృషి చేస్తారని, మరి ఇక స్వీప్ యొక్క ఫైవ్ కే రన్ యొక్క స్ఫూర్తి కూడా అదే కాబట్టి మరొకసారి తెలియజేసుకుంటూ, మరి గౌరవ స్వీప్ నోడల్ ఆఫీసర్ గారు మరి జిల్లా అధికారులు కలెక్టర్ గారి ఆదేశాల మేరకు కొన్ని కౌంటర్స్ ఏర్పాటు చేశారు. అక్కడ కొన్ని రిఫ్రెష్మెంట్స్, వాటర్ ఉంటుంది, జాగ్రత్తగా తీసుకోండి. అందరూ కూడా మరి జాగ్రత్తగా మీ కర్తవ్యం చేయవలసిందిగా కోరుతున్నాను. టౌన్లో ఒక అవేర్నెస్ కల్పించాలని చెప్పి ఫైవ్ కే రన్ నిర్వహించడం జరుగుతుంది. ఇందులో వచ్చిన అందరికీ కూడా మరొకసారి స్వాగతం, సుస్వాగతం. గౌరవ గౌరవ ఎస్పీ గారు, గౌరవ ఎస్ఐ కలెక్టర్ గారు కూడా వచ్చి జాయిన్ అవుతారు. రాగానే మనకు ఇక్కడ ప్రోగ్రాంలో ఏముందంటే మనకు వనపర్తికి
ఈరోజు వనపర్తి జిల్లాలో మనం ఎన్నికల్లో అవేర్నెస్లో భాగంగా స్వీప్ యాక్టివిటీస్ భాగంగా ఈరోజు ఫైవ్ కే రన్ ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ వచ్చేసిన అదనపు కలెక్టర్ గారు సంచిత్ గంగ్వార్ గారికి, అదేవిధంగా అనుమ అదనపు కలెక్టర్ నాగేష్ గారికి, వివిధ జిల్లా స్థాయి అధికారులకి, అదేవిధంగా ఇక్కడ వచ్చేసిన అందరికీ హృదయపూర్వక నమస్కారాలు. అదేవిధంగా మీ ద్వారా ఈ ఫైవ్ కే రన్ ద్వారా వనపర్తి పౌరులకి, ప్రతి ఓటర్కి కోరేది ఏదంటే, వచ్చే ఎన్నికల్లో, పార్లమెంట్ ఎన్నికల్లో ప్రత్యేకంగా ప్రతి ఒక్కరు వాళ్ళ ఓటు హక్కుని నిర్వహించాలి, వాడుకోవాలని మీకు కోరుతున్నాము. ఇదే ఒక విషయంతో అందరికీ మనకి పరిచయం ఉన్న వాళ్ళందరికీ మనం ఈ అవగాహన కలపాలి. అదేవిధంగా ఎన్నికల రోజు వాళ్ళు వచ్చి వాళ్ళు పోలింగ్ స్టేషన్లో తప్పనిస తప్పనిసరిగా ఓటు వేయాలని కోరుతున్నాం. మళ్ళీ ఒకసారి ఈ స్వీప్ ప్రోగ్రాం కింద ఏర్పాటు చేసిన ఫైవ్ కే రన్ గురించి అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ధన్యవాదాలు.